అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చినటువంటి ఒక స్త్రీ కోసం వేరే వాళ్ళతో గొడవలో పాల్గొంటారు. కానీ ఆకస్మికంగా గొడవ చాలా పెద్దగా అవడంతో మీరు గొడవను ముగించడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఆ గొడవలో దెబ్బలు కూడా తగలవచ్చు. స్వేచ్ఛగా ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామ్య అనుభూతి కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈ రోజు రాశివారు పరిస్థితులను బట్టి అన్ని ప్రయత్నాలను కొనసాగిస్తారు. స్టార్ లాగా ప్రవర్తించటం సాధ్యమవుతుంది. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటారు. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం చాలా అవసరం అవుతుంది. గొప్ప సంపదను కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. మరియు ఈ రోజు సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. బంధువులతోటి తేడాలు రాకుండా చూసుకోవాలి. పనులు బిజీగా ఉంటారు. మరియు ఇంటి చుట్టుప్రక్కల వారితో ఉన్నటువంటి ఒక పెద్ద సమస్య నుండి ఈ రోజు పరిష్కారం అనేది లభించబోతున్నది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ఈ రోజు నాయకత్వ లక్షణాలను గల వారిని దూరంగా పెట్టాలి. మీకు వ్యతిరేకులను మీరు ఈ రోజు దూరంగా ఉంచాలి. ఈ రోజు రాశివారి ప్రవర్తనలో సానుకూల ప్రేమానురాగాలను పెంచే విధంగా మాత్రమే ప్రయత్నాలను కొనసాగించాలి. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనాలు కూడా మీరు పొందగలుగుతారు. మరియు మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో అయితే మరి పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం అనేది మీకు లభిస్తుంది. ఎవరితోనూ మీరు తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి తగిన సమయం ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. ఈరోజు దొంగతనం అంటే మీ సామాను పత్ర జాగ్రత్త వహించాలి. బయట నడిచేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఎక్కువ మీకు సామాను కానీ లేదా మీకు నగదు కానీ దొంగతనం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా బయట వెళ్ళేటప్పుడు మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అటువంటి అవసరం ఉన్నది. ఎవరిని తొందరగా నమ్మేయకూడదు. మీ మనసులో ఉన్నటువంటి విషయాలను ఎవరితో కూడా ఈ రోజు మీరు పంచుకోకుండా ఉండాలి. మన స్త్రీలు ముఖ్యంగా కొత్త వ్యక్తులతోటి సంభాషించేటప్పుడు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఇక ఈ రోజు సుదూర ప్రయాణం కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. మంచి పని యొక్క మంచి ఫలితం మాత్రం మీరు ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. దాంతోపాటు ఈరోజు ఆ కుటుంబంలో ఆనందముఖ వాతావరణం కలిగి ఉంటారు. సంబంధాలలో కూడా ఈరోజు ప్రేమ అనేది పెరుగుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. గ్రాండ్ గా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం అయితే మరి సాధ్యమవుతుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోట అయితే మరి పనులు చేస్తారు. ధైర్యం అనేది మీలో పెరిగిపోతుంది. బాధ్యతలను చక్కగా నెరవేర్చుకోగలుగుతారు. అవగాహనతోటి పనులు చేస్తారు. సామరస్యంతో మరి మెలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు ఉన్నాయి. సంబంధాల్లో సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు సాగుతారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఈ రోజు పురుష ప్రతిష్ట ప్రభావం అయితే పెరుగుతుంది. ఈ రోజు రాశివారి పరిస్థితులను బట్టి పనులను కొనసాగించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అనవసరపు వాదోపవాదాలు చర్చలకైతే మరి దూరంగా ఉండాలి. సంభాషణలో ఈ రోజు మీరు మేలైనటువంటి ప్రవర్తనను కలిగి ఉండటం వలన మీకు ప్రేమానురాగాలు పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య సంబంధాల్లో ప్రేమ పెరుగుతుంది. చిన్నపాటి గొడవల సమస్యలున్నా కూడా తొలగించబడతాయి. అవరోధాలు తొలగించబడతాయి. సమస్యలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కూడా లభించే అవకాశం అయితే ఉన్నది. సమస్యలన్నీ కూడా తొలగించబడడం సాధ్యమవుతుంది. పెద్దల అనారోగ్యంలో కీళ్ళ నొప్పులు వంటి సమస్యలు ఉన్నటువంటి వారు మాత్రం ఈ రోజు పసుపు రంగు దుస్తులను దానం చేయాలి. శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 46, లక్కీ కలర్ కాషాయం. పరిహారంలో మరి చూసినట్లయితే ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకుంటే, కుంకుమ అర్చన చేయించుకుంటే చాలా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.